మనసంతా నువ్వే ఏడవ భాగం. మిమ్మల్ని అండి, రియల్లీ సారీ అంటుంది హవిక. మౌనంగా ఉన్నాడు నీరజ్. ఏమైందండి అలా చూస్తున్నారు? నా ఫ్రెండ్ చేసిన దానికి బాధపడుతున్నారా? అడిగింది హవిక. ఇంతలో హర్షి కలెక్ట్ చేసుకొని, హలో హ్యాండ్సమ్ డెలివరీ అబ్బాయి గారు, ఏమైంది అంది గట్టిగా. హర్షి అరుపుకి ఎక్కడో విహరిస్తున్న నీరజ్ ఇక్కడికి వచ్చాడు. ఇంతలో హవిక, ఏంటండి అలా అయిపోయారు అని మళ్ళీ అడిగింది. మా అమ్మకు కోడలిగా మా ఇంటికి వస్తావా అడిగాడు నీరజ్. నీరజ్ అడిగింది అర్థమయ్యాక భయంతో హవిక హర్షి వెనుక దాక్కుంది తన చేయి పట్టుకొని. హర్షి మాత్రం కూల్గా, ఆహా ఇంకా అడిగింది. ఇంకేమీ లేదండి, ఆ అమ్మాయికి ఇష్టమైతే తనని పెళ్లి చేసుకుంటాను చెప్పాడు నీరజ్. అవునా, చూడగానే పెళ్లి చేసుకోవాలి అనిపించిందా నీకు? ఇంత షార్ట్ టైంలో అంత వైల్డ్ డెసిషన్ ఎందుకు తీసుకున్నావు బాబు అడిగింది హర్షి. నిజానికి హవిక మీద తెలియని ఒక ఇష్టం మొదలైంది, తను మా అమ్మా నాన్నని సంతోషపెట్టినందుకు. ఎవరిని కూడా ఒక్క మాట కూడా అనని తన మంచితనం, పక్కన వారి బాధని పంచుకునే గుణం, చిన్నపిల్లలతో కలిసిపోయే తన పసితనం, పెద్దవాళ్లతో మాట్లాడే తన మాటల్లోని పెద్దరికం, ఇలా తన గురించి ఒక్కో స్వభావం మా అమ్మ నాకు చెప్తూ ఉంటే ఈ అమ్మాయినే మా అమ్మకు కోడలుగా ఇవ్వాలి అనుకున్నాను అన్నాడు నీరజ్. ఇక్కడికి వచ్చాక ఆ అమ్మాయిని నేనే అని మీరు అన్నప్పుడు ఎందుకో మనసుకి కాదు అనిపించింది. అయినా కూడా హవిక చేసిన సహాయానికి మీరు కూడా సాయం కోరడంతో మీరు చెప్పింది చేశాను. ఇప్పుడు హవికను చూశాక మా అమ్మ తన గురించి తక్కువ చెప్పిందేమో అనుకుంటున్నా అన్నాడు నీరజ్. అంటే హవిని చూడకుండానే ఇష్టపడ్డాను అంటావు అంతేనా అడిగింది హర్షి. మా అమ్మ చూసింది కదా, తనకి నచ్చింది అంటే నాకు నచ్చినట్లే అన్నాడు నీరజ్. అమ్మకి నచ్చితే పెళ్లి చేసుకుంటావా, నీకు నచ్చాల్సిన పని లేదా అంది హర్షి. అమ్మకి నచ్చిన అమ్మాయి అమ్మలాగే ఉంటుంది చెప్పాడు నీరజ్. అప్పో, ఏ మూవీ డైలాగ్ ఇది అడిగింది హర్షి. నేను చెప్పేది నిజమండి అన్నాడు నీరజ్. సరే అయితే ఒకవేళ దీన్ని పెళ్లి చేసుకుంటే ఎలా చూసుకుంటావు అడిగింది హర్షి. అది అంటూ తడబడ్డాడు నీరజ్. ఆగాగు, నువ్వేం చెప్తావో నేనే చెప్తాను విను. హవికకు ఆకలేస్తే చేతిలో ముద్దనవుతా, ఏడిస్తే చెంప మీద కారే కన్నీరవుతా, సంతోషం వస్తే పెదవుల మీద నవ్వునవుతా, అలిగితే పుచ్చగిస్తా, కోపం వస్తే భరిస్తా, తన జీవితానికి తోడునవుతా, కంటి చూపునవుతా, వెలుగునవుతా.
ఇంకేదో మర్చిపోయానే, ఏంటబ్బా అది? చివరి వరకు బాసటగా నిలుస్తా. ఇలాంటివి కాకుండా కొత్తగా ఏమైనా చెప్పు అంది హషి. నీరజ్ షాక్తో, నేను ఇదే చెప్పాలి అనుకున్నానో లేదో నాకు కూడా తెలీదండి. కానీ మీరు చెప్పిన ప్రతీదీ చేస్తానండి. అవును, ఇవన్నీ ఇంత కరెక్ట్గా ఎలా చెప్పారు? అడిగాడు నీరజ్. హవికి ప్రపోజ్ చేసిన వాళ్ళ లిస్టులో నీ నంబర్ పద్దెనిమిది. వచ్చిన ప్రతి వెధవ చెప్పే సోదంతా విని విని నాకు కూడా అలవాటైపోయాయి. నువ్వు కూడా అవే చెప్తావేమో అని ముందే అడుగుతున్నా కొత్తగా చెప్పమని. సర్లే, నేను అడిగిన క్వశ్చన్ కూడా బాగా ఓల్డ్ అయిపోయింది. పోనీ మీ ఇంట్లో దీని స్థానం ఏంటో ఒక్క మాటలో చెప్పు అంది హషి. మా ఇంటి పూజా గదిలో దీపం వెలిగించటం అన్నాడు నీరజ్. అదేంటి అడిగింది ఆశ్చర్యంగా. మా ఇంటిలో పూజ గదికి ఇంటి కోడలు తప్ప ఎవరూ వెళ్ళరు. ప్రతిరోజు దీపం వెలిగించటం, ప్రతి పండుగకి పూజలు చేయటం, దేవుడికి చేయాల్సిన అన్ని కార్యాలు చేయటం, అలా చేసిన మనిషిని సాక్షాత్తు మా ఇంటి దేవతగా మేం భావిస్తాము. ఆమె మాటకు ఎవరూ అడ్డు చెప్పరు. ఇంట్లో ప్రతి విషయం ఆమెతో చర్చిస్తారు, ఆమె సలహాలు తీసుకుంటారు చెప్పాడు నీరజ్. పర్వాలేదు, నువ్వేదో కొత్త వేలో ఉన్నావు. సరేనమ్మా, నీ అప్లికేషన్ తీసుకున్నాను, అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండు, ఆలోచిస్తాలే నీ గురించి అంది హషి. అదేంటండి, నేను ప్రపోజ్ చేసింది హవికకు కదా అన్నాడు నీరజ్. హలో, మా హవి పాపకు అన్నీ నేనే. నేను చూసి ఓకే చెప్తేనే మా పాప కూడా ఓకే చేస్తుంది. లేకపోతే అన్నాడు నీరజ్. ఏముంది, నీ అప్లికేషన్ నీకు ఇచ్చేసి మాకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ నీలో లేవు అని చెప్పేస్తాం అంతే. పద హవిక వెళ్దాం, లేట్ అయింది అంది హషి. హషి హవి చేయి పట్టుకొని తీసుకువెళ్ళింది. వెళ్తున్న ఇద్దరిని చూస్తూ నిలబడిపోయాడు నీరజ్ అలాగే. అయ్యో, ఈ అమ్మాయిని చూస్తే అంత ఈజీగా నా అప్లికేషన్ని యాక్సెప్ట్ చేసి నాకు జాబ్ కన్ఫర్మ్ చేసేలా లేదే, ఇప్పుడు ఎలా అనుకున్నాడు నీరజ్. ఎలా అని ఆలోచిస్తూ వెళ్తున్న వాళ్ళని చూసిన నీరజ్కి అప్పటి వరకు తనని చూస్తూ అప్పుడే తల ముందుకు తిప్పుకున్న హవిక కనిపించింది. నీరజ్ గట్టిగా అరుస్తూ, యాహూ, హవికకు ఓకే అని అర్థమైపోయింది. ఇప్పుడు ఈ మేడం గారికి నచ్చాలి అంతే. ఏదో ఒకటి చేసి ఆమెని ఇంప్రెస్ చేసి నా రాకుమారిని నా రాజ్యానికి రెక్కల గుర్రం మీద తీసుకెళ్ళాలి అనుకున్నాడు. మరొక వైపు అయినా అలా ఎలా చెప్పేశావురా? అడిగాడు విదుర్. ఏమోరా, నా నోటి నుండి ఆ మాట ఆ టైంకి వచ్చింది చెప్పేశానంతే అన్నాడు నీరజ్. విదుర్ నవ్వుతూ, నీకొచ్చిన కష్టం ఎవ్వరికీ రాకూడదురా అన్నయ్య. దేవుడు కరుణించిన పూజారి పొమ్మన్నట్లు ఈ అమ్మాయి నీతో బాగా ఆడుకునేలా ఉందిరా అన్నాడు. అవునరా, ఈరోజే ఫస్ట్ డోస్ అయింది. డోర్ డెలివరీ కాన్సెప్ట్ ఎవడు కనిపెట్టాడో కానీ ముందు వాడు ఇంటికి డోర్లు విండోలు పీకెయ్యాలి వెదవకి అన్నాడు కోపంగా. పెద్దమ్మకు చెప్పావా ఈ విషయం? అడిగాడు విదుర్. అమ్మకు ఇష్టమేరా, నేను వచ్చిన రోజంతా నాకు తన గురించి చెబుతూనే ఉంది. నేను ముందు హవిక సైడ్ నుండి కన్ఫర్మ్ చేసుకుంటే డైరెక్ట్గా తనని ఇంటికి తీసుకొచ్చి చూపిస్తా. అప్పటి వరకు అమ్మకు చెప్పను అన్నాడు నీరజ్. అవును, ఇంతకీ అమ్మాయి పేరు చెప్పలేదు? అడిగాడు విదుర్. హరినాక్షి అంట. నైస్ నేమ్, అమ్మాయి బాగుంటుందా? అడిగాడు విదుర్. అమ్మాయి కాదురా, తను పిన్ తీసేసిన బాంబు, ఎప్పుడు పేలుతుందో తెలీదు అన్నాడు నీరజ్. సరేలే, మరి వదిన పేరేంటి? అడిగాడు. హవిక చెప్పాడు నీరజ్. నీరజ్ వెడ్స్ హవిక, ఈ పేర్లు వెడ్డింగ్ కార్డులో త్వరగా చూసుకునేలా చెయ్యరా అన్నాడు విదుర్. అలా చెయ్యాలి అంటే ముందు ఆ బాంబుని ఇంప్రెస్ చేయాలి బాధగా చెప్పాడు నీరజ్. అయితే ఇంకేంటి, రోజు వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉండు అన్నాడు విదుర్. పని పాట లేదనుకుంటారేమో అన్నాడు నీరజ్. ఆ అమ్మాయి చెప్పిందిగా కనిపిస్తూ ఉండమని, నువ్వు వాళ్ళని ఫాలో అయిపో అంతే సలహా ఇచ్చాడు విదుర్. సరే అయితే నువ్వెప్పుడొస్తావురా ఇండియాకు? అడిగాడు నీరజ్. ఇంకా ఫ్యూ డేస్ అన్నయ్య అంతే, వచ్చేస్తానుగా అన్నాడు విదుర్. త్వరగా రారా ప్లీజ్, మిస్ అవుతున్నా నిన్ను అన్నాడు బాధగా నీరజ్. మీటూ అన్నయ్య అన్నాడు విదుర్. పొద్దున్నే నిద్రలేచి ఇంట్లో పనులు చేసుకొని బేకరీకి వెళ్ళడానికి రెడీ అయ్యారు హవిక అండ్ హషి. మరొక వైపు ముందుగా బయటికి వచ్చిన హవిక వెంటనే పరిగెడుతూ లోపలికి వచ్చేసింది తిరిగి. ఏమైంది హవి, ఏంటి అలా పరిగెడుతూ వచ్చావు? అడిగింది హషి. అది బయట ఆయన ఉన్నారు అంది. ఆయన ఎవడాడు, పద వెళ్దాం అంది హషి. ఇద్దరూ బయటికి వచ్చి చూస్తే నీరజ్ తన కారుకు ఆనుకొని ఇంటివైపే చూస్తూ నిల్చున్నాడు. వెంటనే హషి ఏంటి అని అడిగింది. ఏంటండి అన్నాడు నీరజ్. ఇంటి ముందు ఈ వెయిటింగ్లు ఏంటి అంది హషి. మీరేగా కనిపిస్తూ ఉండమన్నారు అన్నాడు నీరజ్. అందుకని పొద్దున్నే రెడీ అయిపోయి వచ్చేస్తావా అడిగింది హషి. అవునండి అన్నాడు అమాయకంగా. సరే కనిపించావుగా, ఇప్పుడు వెళ్ళు చెప్పింది. అదేంటండి అడిగాడు అయోమయంగా నీరజ్. అది అంతేనండి, వెళ్ళండి డల్గా సరే అలాగే అన్నాడు. ఆ మాటకు నీరజ్ ఫేస్ డల్గా పెట్టుకొని కార్ డోర్ వైపుకి తిరిగాడు. మళ్ళీ ఏదో గుర్తొచ్చి, హా చెప్పడం మర్చిపోయానండి, నా పేరు నీరజ్ అన్నాడు. ఓకే నీరజ్ గారు, ఇక వెళ్ళండి చెప్పింది విసుగ్గా హషి. నీరజ్ ఒక్కసారి హవి వైపు చూశాడు. తను తల ఎత్తకుండా హెల్మెట్ పెట్టుకొని అలాగే నిలబడి ఉంది. వెంటనే హషి, ఏంటి ఇంకా చూస్తున్నావు, వెళ్ళు అని విసుక్కుంది. సరే అండి అన్నాడు నీరజ్. నీరజ్ కార్ తీసి వెళ్ళగానే ఇద్దరూ బైక్పై స్టార్ట్ అయ్యారు. బేకరీకి చేరుకోగానే హవిక ముందుగా లోపలికి వెళ్ళిపోయింది. వెనుక వెళ్తున్న హషి ఆగి వెనక్కి చూసింది. హషి చూసిందని భయపడి నీరజ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఓహ్, ఫాలో చేస్తున్నావా, చెప్తా నీ పని అనుకుంది. ఏంటి నీరజ్ ఈరోజు చాలా త్వరగా వెళ్ళిపోతున్నావు అన్నాడు ఇంతలో ఆనంద్ మరొక వైపు. అది చిన్నాన్న ఒక పనుంది, త్వరగా వెళ్ళాలి అన్నాడు నీరజ్. ఈరోజు నాకు కూడా పనుంది నీరజ్, నేను అర్జెంటుగా వెళ్ళాలి, నువ్వు నా వర్క్ చూసుకొని వచ్చే, నీ పని తర్వాత చూసుకో అన్నాడు ఆనంద్. ఆనంద్ అర్జెంటుగా వెళ్లాల్సి వచ్చి వెళ్ళిపోయాడు. ఛా, నా లవర్ని ఇంప్రెస్ చేయాల్సిన ఫస్ట్ డేనే ఆటంకమా? ఫాస్ట్గా వర్క్ ఫినిష్ చేసి వెళ్ళిపోవాలి. ఎంత ఫాస్ట్గా చేసినా లేట్ అయింది. టైం చూసుకొని ఫాస్ట్గా ఆఫీస్ నుండి బయటపడి కార్ బేకరీ వైపుకు తిప్పాడు నీరజ్. ఏంటిది ఈరోజు త్వరగా క్లోజ్ చేశారు అనుకున్నాడు నీరజ్. అక్కడి నుండి ఇంటి వైపుకి వెళ్ళాడు. బయట గార్డెన్లో హవిక ఒక్కతే కూర్చొని పూల మొక్కలకు నీళ్లు పెడుతోంది. ఎంత భయమేసిందో తెలుసా నాకు, అతనంత ధైర్యంగా నా ప్రపోజ్ చేసేసరికి నాకు కాలు చెయ్యి ఆడలేదు. వెంటనే హషి వెనక దాక్కున్నా. రోజా మొక్కతో మాట్లాడుతోంది హవిక. అది చూసి ముద్దుగా ఉందని ఒక ఫోటో తీసుకున్నాడు నీరజ్ దూరం నుండే. ఏంటి మాట్లాడవు, ఏదో ఒక విధంగా సిగ్నల్ ఇస్తావుగా, ఈరోజు ఏమైంది నీకు? ఇంతకీ ఆ అబ్బాయి మంచోడేనంటావా? మాట్లాడుతోంది మొక్కలతో హవిక. ఆ మాట పువ్వుని అడిగితే ఏం చెప్తుంది, ఆ అబ్బాయినే అడిగితే చెప్తాడు అన్నాడు ఇంతలో నీరజ్. పక్కకి చూడకుండానే, హషి నిన్ను చంపేస్తానే, వాయిస్ మార్చి మాట్లాడింది చాలు, పోయి నైట్కి చపాతీ చేసుకోవడానికి పిండి కలుపు ముందు. చూసావా రోజా, ఈ హషి నన్ను నిన్నటి నుండి అతగాడి గొంతుతో ఏడిపిస్తోంది. అయినా ఏంటో ఆ గొంతు వినిపిస్తేనే చాలు నాకు తెలియకుండా నా పెదాలపై నవ్వు చేరుతోంది అంది చిన్నగా. ఒకవేళ నిజంగా నీరజ్ ఎదురు వస్తే నమ్ముతావా అడిగాడు నీరజే.
హషి చాలన్నానా చెప్పు అన్నాడు నీరజ్. నిన్ను ఇలా కాదు, ఆగు చెప్తా నీ పని అంటూ హవిక వాటర్ పైప్ తీసుకొని పక్కకి చూసింది. నీరజ్ని చూసి షాక్ అయ్యి పైప్ అక్కడే పడేసి లోపలికి పరిగెత్తింది. ఐదు నిమిషాలకు అపర కాళీమాతలాగా హషి బయటికి వచ్చింది. హషి కోపంగా, ఏంటయ్యా ఇది? నువ్వు మా హవిని ప్రేమిస్తున్నావా, భయపెడుతున్నావా అడిగింది. ప్రేమిస్తున్నానండి చెప్పాడు నీరజ్. మరేంటిది ఇప్పుడు ఇలా సడన్ ఎంట్రీలు ఇచ్చి పాపం బిడ్డను భయపెడుతున్నావు? అయినా ఇప్పుడు ఎందుకు వచ్చావు అడిగింది హర్షి కోపంగా. మీరే కదా నన్ను కనిపిస్తూ ఉండమన్నారు అన్నాడు నీరజ్. నేను అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండమన్నాను, ఎప్పుడూ కాదు కోపంగా అంది హర్షి. అది మరి మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి కదండి అన్నాడు నీరజ్. ఓహో అలాగా, అయితే రా అంది హర్షి. ఎక్కడికండి అడిగాడు నీరజ్. ఇంట్లోకి రా చెప్తా అంది హర్షి. ఇంట్లోకి వెళ్ళిన నీరజ్కి ఆ ఇల్లు చాలా బాగా నచ్చింది. చిన్న హాలు, పక్కన వంటగది, మరొక వైపు ఒక బెడ్రూమ్, హాల్కి ఒక పక్కగా మరొక రూమ్, ఏదో ఆఫీస్ రూమ్ లాగా అనిపించింది. వస్తువులన్నీ నీట్గా అరేంజ్ చేశారు. హర్షి, ఏంటి ఇక్కడే నిలబడ్డావు, నాతో రా అంది. హర్షి నీరజ్ని కిచెన్లోకి తీసుకువెళ్ళింది. ఇదిగో తీసుకో అంది హర్షి. ఏంటండి ఇది అడిగాడు నీరజ్. గోధుమ పిండండి అంది హర్షి. నాకెందుకు ఇచ్చారు అడిగాడు అయోమయంగా. నువ్వేగా అన్నావు నన్ను ఇంప్రెస్ చేయడానికి వచ్చాను అని, ఈ పిండి కలిపిపెట్టు, నేనిప్పుడే వస్తాను అంది హర్షి. నాకు కలపడం రాదండి అన్నాడు నీరజ్. అబ్బా ఎంత అమాయకంగా చెప్పావో, మీ అబ్బాయిలకు పులిహార కలపడం బాగా వచ్చు కదా, ఇది కూడా అలాంటిదేలే, కలుపు, నేను మళ్ళీ పది నిమిషాల్లో వస్తాను అంది హర్షి. హర్షి అక్కడి నుండి బెడ్రూమ్లోకి వెళ్ళింది. హవిక మెల్లగా కిచెన్ డోర్ దగ్గర సైడ్కు నిలబడి తొంగి చూస్తోంది. నీరజ్ పిండిలో నీళ్ళెక్కువ పోసేశాడు. నీరజ్ వెంటనే, ఏంటిది ఇలా అయింది? టీవీలో ఆశీర్వాద్ గోధుమ పిండితో కలిపితే ఇలా రాదే, బహుశా ఇది వేరే పిండేమో, దీనితో దోశలు అవుతాయి కానీ చపాతీలు ఎలా అవుతాయి అని మాట్లాడుకుంటున్నాడు. నీరజ్ మాటలకు చేస్తున్న పనికి హవిక నవ్వు ఆపుకోలేక నవ్వేసింది. హవికను చూసి నీరజ్ కూడా నవ్వేశాడు. నీరజ్ నవ్వటం చూసి అక్కడి నుండి తప్పుకుంది హవిక. వెంటనే బెడ్రూమ్ నుండి హర్షి గట్టిగా అరిచింది, పిండి కలపటం అయ్యిందా అని. హర్షి మళ్ళీ నీరజ్ను అరుస్తుందేమో అని హవిక ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి నీరజ్ దగ్గర నుంచి బౌల్ తీసుకొని అందులో ఇంకాస్త పిండి పోసి త్వరగా కలిపేసింది. అక్కడి నుండి బయటికి రాబోతుంటే నీరజ్ తన చేయి పట్టుకున్నాడు. హవిక ఎంత విడిపించుకోవాలని చూసినా నీరజ్ వదల్లేదు.
ఇప్పుడు పిండి ఎందుకు కలిపావు నువ్వు? అడిగాడు నీరజ్. హవిక ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉంది. నిన్నే అన్నాడు మళ్ళీ గట్టిగా. ఇంతలో హషి రూమ్ నుండి మాట్లాడుతూ వచ్చింది. అయ్యిందా అని. ఆ సౌండ్కి నీరజ్ హవిక చేతిని వదిలేశాడు. హవిక, నువ్విక్కడేం చేస్తున్నావు? అడిగింది హషి. అది నేను అంటూ తడబడింది హవిక. మంచినీళ్ళ కోసం వచ్చింది అంటూ కవర్ చేశాడు నీరజ్. సరే, ఏంటి అయ్యిందా? అయ్యిందండి అన్నాడు హషి మాటకు నీరజ్. తెలీదు అంటూనే బాగానే కలిపావే అంది హషి. మీరు ఇంప్రెస్ అయ్యారా అండి? ఆతృతగా అడిగాడు నీరజ్. అప్పుడేనా, ఇంకాసేపు ఆగు అంది హషి. నెక్స్ట్ ఏం చెయ్యాలి? అడిగాడు నీరజ్. నీకు వంటొచ్చా? రాదండి. ఏం కాదు, చేస్తే అదే వస్తుందిలే. ఫ్రిడ్జ్లో బెండకాయలు ఉన్నాయి, తీసి ఫ్రై చేయి, సరేనా? ఆర్డర్ చేసింది హషి. అయ్యో, నాకు నిజంగా వంట రాదండి చెప్పాడు నీరజ్. ఫోన్ ఉందిగా, యూట్యూబ్లో చూసి చెయ్యి. నాకు గార్డెన్లో పనుంది, నేను వచ్చేలోపు అయిపోవాలి చెప్పింది హషి. హవిక, నువ్వు వెళ్ళి బెడ్ మీద ఉన్న బట్టలన్నీ మడత పెట్టి లోపల పెట్టేయి అంటూ హవికకు కూడా ఆర్డర్ పాస్ చేసింది హషి. హషి, హవి బయటకు వెళ్ళిపోయారు. నీరజ్ మాత్రం, ఏంటో ఈరోజు నా జాతకం ఇలా ఉంది, పోనీలే ఇలా అయినా హవికను కాసేపు చూసుకోవచ్చు, బెండకాయ ఫ్రై ఎలా చేస్తారబ్బా అనుకున్నాడు. నీరజ్ యూట్యూబ్ చూసి బెండకాయలు కష్టపడి కట్ చేస్తున్నాడు. స్టవ్ ఆన్ చేయడానికి లైటర్ వెతుకుతున్నాడు కానీ కనిపించలేదు. ఆ ఐడియా, కిచెన్లో హెల్ప్ కావాలని హవికని రమ్మంటే వస్తుంది అనుకున్నాడు నీరజ్. నీరజ్ మెల్లగా బెడ్రూమ్ డోర్ దగ్గరకు వెళ్ళాడు. లోపలికి వెళ్ళడం సభ్యత కాదు అని తెలిసి బయటే నిలబడ్డాడు. హవిక గారు అన్నాడు నీరజ్. హవిక ఏమీ మాట్లాడకుండా నీరజ్ని చూసింది. అది లైటర్ కనిపించడం లేదు అన్నాడు చిన్నగా నీరజ్. హవిక ఏమీ మాట్లాడకుండా కిచెన్లోకి వచ్చి లైటర్ కోసం వెతికింది. కనిపించలేదు. తర్వాత అర్థమైంది నీరజ్ కావాలనే దాచేశాడు అని. పక్కన కబోర్డ్ నుండి మ్యాచ్ బాక్స్ తీసి స్టవ్ వెలిగించింది. తర్వాత బయటికి వెళ్ళపోబోతుంటే నీరజ్ అడ్డుగా నిల్చున్నాడు. ఏంటి మాట్లాడవా అన్నాడు నీరజ్. హవిక పక్క నుండి వెళ్ళాలని చూసింది, కుదరలేదు. అటువైపు కూడా అడ్డు వచ్చాడు నీరజ్. ప్లీజ్ హవిక, నాకు వంట రాదు, హెల్ప్ చెయ్యవా?
నువ్వేమీ చేయొద్దులే, నేను చేస్తూ ఉంటాను, నువ్వు చూస్తూ ఉండు, తప్పైతే చెప్పు చాలు అంటూ బ్రతిమలాడాడు. అయినా హవిక ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉంది. నెమ్మదిగా సరే అన్నట్లు తలూపింది. నీరజ్ మనసులో హషీని ఇంప్రెస్ చేయటం పక్కన పెడితే నా రాకుమారితో మాట్లాడించడమే పెద్ద పనిలా ఉందే అనుకున్నాడు. నీరజ్ ఏదో వచ్చి రాని విధంగా వంట చేస్తున్నాడు. కాదు కాదు తగలేస్తున్నాడు. అతని అవస్థ చూసి బాధనిపించి హవిక అతని పక్కన నిల్చుంది. నీరజ్ ఏంటి అన్నట్లు కళ్ళెగరేశాడు. వంట నేను చేస్తాను అన్నట్లు చేయి తిప్పింది సైగలతో. సరే అయితే, బట్ వన్ కండిషన్ అన్నాడు నీరజ్. ఏంటి అన్నట్లుగా చూసింది. నువ్వు నాతో మాట్లాడుతూ వంట చేయాలి అన్నాడు నీరజ్. హవికకు ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే నిలబడింది. ఏంటి ఓకేనా అన్నాడు నీరజ్. హవిక భయంతో అలాగే నిలబడిపోయింది మౌనంగా. తన పరిస్థితి అర్థం చేసుకున్న నీరజ్, సరేలే మాట్లాడొద్దులే, అలా భయపడకు. నిన్ను ఇలా చూస్తే మీ ఫ్రెండు నిన్ను నేనేమైనా అన్నాననుకొని నాతో ఈ నైట్ అంతా వాచ్మెన్ డ్యూటీ చేయిస్తుంది మీ ఇంటి గేట్ ముందు. అసలే బయట దోమలు ఎక్కువ ఉన్నాయి, కుట్టాయి అంటే నేను వారం రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. అప్పుడు నేను హషీని ఇంప్రెస్ చేయడానికి లేట్ అవుతుంది. అలా లేట్ అయితే నా రాకుమారిని నా రాజ్యానికి తీసుకువెళ్ళడం లేట్ అవుతుంది అన్నాడు నీరజ్. ఆ మాట విన్న హవిక నీరజ్ తనని రాకుమారి అన్నందుకు ముందు ఆశ్చర్యపోయింది. తర్వాత నవ్వుకుంది. పోనీ మాట్లాడకుండా ఇలా నవ్వుతూ వంట చేయి, చూస్తూ ఉంటాను. ఇంతలో గార్డెన్ నుంచి అయ్యిందా అని అరుపు వినిపించింది. ఆ అరుపు విని ఇద్దరూ అలర్ట్ అయ్యారు. హవిక ఫాస్ట్గా ఫ్రై చేసేసింది. నీరజ్ మనసులో, నీ మాట కన్నా నీ నవ్వే హాయిగా ఉంది హవిక, లైఫ్ లాంగ్ నిన్నిలా చూస్తూ కూడా బతికేస్తానేమో అనుకున్నాడు. అటువైపు నుండి హషి, హవి నువ్వు మళ్ళీ కిచెన్లోకి ఎందుకొచ్చావు అడిగింది. అది అంటూ నసికింది హవిక. ఈసారి కూడా మంచినీళ్ళే అండి అన్నాడు నీరజ్. ఎన్నిసార్లు తాగుతావే అంది హషి. ఈసారి నాకు మంచినీళ్ళు ఇవ్వడానికి వచ్చిందండి చెప్పాడు నీరజ్. ఏ నీకు చేతులు లేవా అడిగింది హషి కోపంగా. అంటే అది అండి అన్నాడు నీరజ్. పర్మిషన్ లేకుండా తాగాను అని మీరు కోప్పడతారేమో అని నేను అడిగితే వచ్చి ఇచ్చారండి అంటూ ఏదో చెప్పి కవర్ చేశాడు. వెంటనే హషి, సరేలే ఇంతకీ ఫ్రై అయ్యిందా అడిగింది. హా అయిపోయింది చూడండి. హా బాగుందే, అచ్చం హవిక చేసినట్లే ఉంది. తనేగా చేసింది అన్నాడు నీరజ్. ఏంటి అంది కోపంగా హషి. అంటే తన కోసమేగా కష్టపడి చేసింది అనపోయి తనేగా చేసింది అన్నానండి అంటూ మళ్ళీ కవర్ చేశాడు.
ఓకే అయితే అంది హషి. మీరు ఇంప్రెస్ అయ్యారా అండి అడిగాడు నీరజ్. కొంచెం అయ్యాను చెప్పింది హషి. పూర్తిగా అవ్వాలంటే ఏం చేయాలండి అడిగాడు నీరజ్. హషి వెంటనే చపాతీలు చెయ్యాలి అంది. హవిక చిన్నగా, హషి ఏంటిది, ఇంటికి వచ్చిన మనిషితో ఇలాంటి పనులు చేయిస్తారా? పాపమే, ఇప్పటికే చాలా చేశారు, చీకటి కూడా అయిపోయింది. ఇంటి దగ్గర వాళ్ళ అమ్మగారు ఎదురు చూస్తూ ఉంటారు ఈయన కోసం, వెళ్ళిపోమ్మని చెప్పవే అంది హవిక. మధ్యలో నీకేంటి ప్రాబ్లం? పాపం బిడ్డ ప్రేమ కోసం ఏమైనా చేస్తానంటుంటే నువ్వు సైలెంట్గా ఉండు అంది హషి. హా ఇదిగో నీరజ్ బాబు, ఆ చపాతీ కర్ర తీసుకొని పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చపాతీలు రుద్దు, నేను కాలుస్తాను అంది హషి. నాకు రాదండి చెప్పాడు నీరజ్. అలా అంటేనే నాకు కోపం వచ్చేది. పిండి కలపడం రాదు అన్నావు, చక్కగా కలిపావు. వంట చేయడం రాదు అన్నావు, ఎంత బాగా చేసావు. ఇది కూడా అంతే. నీ టాలెంట్ నీకు తెలియడం లేదు, నువ్వు చేయగలవు నాకు తెలుసు, కానివ్వు అంది కోపంగా హషి. ఏంటి నన్ను చూస్తావు, కానివ్వు. అంటే మీరిప్పుడు ఏదో ఒక పని మీద బయటకు వెళ్ళిపోవాలి కదండి అన్నాడు నీరజ్. ఎందుకండి, నేనుంటే మీరు చపాతీలు చేయలేరా అంది హషి. అలా కాదు అని గొణుక్కున్నాడు నీరజ్. మరింకేంటి చెయ్యి అంది కోపంగా హషి. నీరజ్ భయపడిపోయి చపాతీలు చేయడం స్టార్ట్ చేసేశాడు. హరిణాక్షి గారు ఇదిగోండి చపాతీ ఎలా వచ్చింది అంటూ చూపించాడు తను చేసిన చపాతీని. హషి నవ్వుతూ, ఏంటిది, ఇది చపాతీనా? మీ ఇంట్లో ఇలాగే తింటారా? ఎక్కడైనా చపాతీ రౌండ్గా ఉంటుంది, నీ చపాతీకేంటి రెండు కాళ్ళు రెండు చేతులు వచ్చాయి. ఒక పని చెయ్యి, ఒక తలకాయ కూడా పెట్టేసేయ్, దీన్ని తీసుకువెళ్ళి గుమ్మంలో పెడితే దెయ్యాలు భూతాలు రావు ఇంట్లోకి అంది హషి. ఆ మాటకు హషి హవిక ఇద్దరు నవ్వుకుంటారు. హవిక నవ్వడం చూసి హ్యాపీ ఫీల్ అయినా చపాతీ బాగా రాలేదని ఫీల్ అయ్యాడు. నీరజ్ ఫీల్ అవ్వడం చూసిన హవిక తనకు కూడా జాలి వేసింది. ప్లీజ్ హషి వదిలేయవే అంది హవిక వేడుకోలుగా. సరేలే, ఈ రోజుకి నువ్వు చేసింది చాలు, ఇంటికెళ్ళింకా అంది హషి. హవిక చిన్నగా, హషి ఆయన్ని ఇక్కడే తినమని చెప్పు అంది. ఎందుకు అంది హషి. ఏమీ లేదు, పాపం కష్టపడి చేశారు కదా, తింటే బాగుంటుందని అంతే అంది హవిక. సరేలే అంటూ, ఇదిగో ఈరోజు డిన్నర్ ఇక్కడే నీకు అంది హషి. నీరజ్ వెంటనే సంతోషపడిపోతూ, నిజమా అండి అన్నాడు ఎక్సైటింగ్గా. అవును, నువ్వు వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చో అంటూ ఆర్డర్ వేసింది హషి. హషి హవిక ఇద్దరు చపాతీలు చేసుకొని వచ్చారు. హవికనే పెట్టింది నీరజ్కు. చాలా హ్యాపీగా తినేశాడు. చపాతీలు అవ్వగానే హవిక కర్డ్ రైస్ కూడా పెట్టింది. ఎందుకు అన్నట్లు చూశాడు. అది చూసిన హషి, మేము నైట్ టైం చపాతీతో పాటు కాస్త పెరుగన్నం కూడా తింటాము, అందుకే నీకు కూడా పెట్టింది అని చెప్పింది. నీరజ్ అది కూడా హ్యాపీగా తినేశాడు. మీరు ఇంప్రెస్ అయ్యారా అండి అడిగాడు నీరజ్. ఎందుకయ్యా అన్నిసార్లు అడుగుతావు? నేను ఇంప్రెస్ అయినప్పుడు నేనే చెప్తాగా, నువ్వు తొందరపడకు, ఇంటికెళ్ళి బజ్జో పో అంది హషి. అలాగేనండి అన్నాడు నీరజ్. నీరజ్ బయటకు వచ్చే ముందు ఒకసారి హవికను చూసి బయటికి నడిచాడు. వెంటనే హషి, హవిక వెళ్ళి మెయిన్ గేట్ క్లోజ్ చేసిరా, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను అని చెప్పింది. గేట్ క్లోజ్ చేయడానికి వచ్చిన హవిక నీరజ్ ఇంకా కార్ దగ్గరే ఉండడంతో గార్డెన్లోనే ఆగిపోయింది. నీరజ్ తనకు దగ్గరగా వచ్చాడు. నీరజ్ thanks అన్నాడు. అర్థం కానట్లు చూసింది. ఈరోజు కిచెన్లో హెల్ప్ చేసినందుకు అన్నాడు నీరజ్. హవిక, నాకు అనిపిస్తోంది నీకు కూడా నేనంటే ఇష్టమే అని. కానీ నువ్వు నీ మనసుని హషి వల్ల నాకు చెప్పలేకపోతున్నావు. పర్వాలేదు, త్వరలోనే తన చేత చెప్పిస్తా, మా హవికు నువ్వే కరెక్ట్ అని అన్నాడు. సైలెంట్గా అలాగే నిలబడింది. కానీ హషిని ఇంప్రెస్ చేయాలి అంటే నువ్వెప్పుడు నవ్వుతూ నన్ను ఎంకరేజ్ చేయాలి, సరేనా అన్నాడు నీరజ్. ఆ మాటకు తనని చూసి చిన్నగా నవ్వేసింది హవిక. నీరజ్ గుండె మీద చేయి వేసుకొని, నా రాకుమారి ఇలా నవ్వితే చాలు నాకు, సరే మరి గుడ్ నైట్ అన్నాడు. నీరజ్ వెళ్లే వరకు బయటే నిలబడి గేట్ క్లోజ్ చేసి లోపలికి వచ్చింది. ఉదయం అవ్వగానే హషి కోర్టుకి వెళ్ళాలని బయటకు వచ్చింది. ఎదురుగా నీరజ్ ప్రత్యక్షమయ్యాడు. పొద్దున్నే వచ్చేసావా ప్రశ్నించింది హషి. అవునండి. హవిక అంటూ అడిగాడు. దానికి పని ఉందని పొద్దున్నే వెళ్ళింది బేకరీకు చెప్పింది హషి. అవునా అంటూ బాధపడ్డాడు నీరజ్. ఈరోజు నన్ను ఇంప్రెస్ చేసే పనులు ఏమీ పెట్టుకోకు బాబు, ఈరోజు చాలా బిజీగా ఉంటాను, రేపు కనిపించు అంది హషి. అలాగేనండి అన్నాడు నీరజ్. హషి వెళ్ళిపోగానే నీరజ్ హవిక కనిపించలేదని నిరాశగా కార్ తీసి బేకరీ వైపుకి వెళ్ళాడు. హవిక కోసం బేకరీకి వెళ్ళిన నీరజ్కు అప్పుడే బైక్ దిగి లోపలికి వెళ్తూ కనిపించింది హవిక.
వెంటనే నీరజ్ కంగారు పడుతూ, ఎవడు వీడు హవికని బైక్లో డ్రాప్ చేస్తున్నాడు? హర్షి ఏమో హవిక పొద్దున్నే వెళ్ళిందని చెప్పింది, కానీ హవి ఇప్పుడే బేకరీకి వచ్చింది అనుకున్నాడు. ఇంతలో ఆ బైక్ అబ్బాయి నీరజ్ కారు వైపు నుంచి సైడ్ నుంచి వెళ్తుంటే తనని ఆపాడు. బైక్ అతను ఏంటి అని అడగడంతో, ఇప్పుడు నీతో బైక్లో వచ్చిందే ఎవరా అమ్మాయి అడిగాడు. మీకెందుకో అనగానే, ఊరికే తెలుసుకుందామని, ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్లుంది, తనా కాదా అని అంతే అన్నాడు నీరజ్. ఆ అమ్మాయి నా ఫ్రెండ్. ఫ్రెండ్ అంటే అడిగాడు నీరజ్. ఫ్రెండ్ అంటే ఫ్రెండే, అంటే ఫ్రెండ్ మాత్రమే కదా అన్నాడు నీరజ్. ఏదైతే నీకెందుకు బాస్ అని ప్రశ్నించాడు బైక్ అతను. అలా కాదు, ఊరికనే అడుగుతున్నా, మీ పేరు చాలా బాగుంది, జంట బాగుందనగానే బైక్ అబ్బాయి సిగ్గుపడిపోయాడు. నీరజ్ మనసులో వీడేంటి ఎంత సిగ్గుపడుతున్నాడు ఈ మాట అనగానే అనుకున్నాడు. బైక్పై ఉన్న అతను thanks boss, ఆ అమ్మాయి నేను రిలేషన్లో ఉన్నాము చెప్పాడు. షాకింగ్గా ఏంటి అన్నాడు నీరజ్. ఇప్పుడేగా అన్నావు జంట బాగుందని. అవును అంటే మరి షాక్ అవుతావేంటి అడిగాడు. అంటే ఆ అమ్మాయి నువ్వు లవ్లో ఉన్నారా అడిగాడు నీరజ్. నేను చెప్పిన దానికి అర్థం అదేగా అన్నాడు అతను. ఈ విషయం హరినాక్షికి తెలుసా అడిగాడు నీరజ్. బైక్ అతను కంగారుగా, మీకు హవిక ఫ్రెండ్ కూడా తెలుసా? ప్లీజ్ బాస్, ఈ విషయం తనకి తెలీదు, మీరు కూడా చెప్పకండి. ఆ అమ్మాయి పెద్ద రాకాసి, ఎవరైనా ప్రేమ అంటూ హవిక చుట్టూ తిరిగితే వాడికి చుక్కలు చూపిస్తుంది. హర్షికి తెలియకుండా హవికను పడేయడానికి నాకు చాలా టైం పట్టింది. అప్పుడప్పుడు ఇలా ఎవరికీ తెలియకుండా కలుసుకుంటూ ఉంటాము. నేను వెళ్తాను బాస్, బాయ్ అన్నాడు అతను. నీరజ్ ఇంకా షాక్లోనే ఉన్నాడు. బైక్ పర్సన్ చెప్పింది అర్థమైంది కానీ నమ్మలేకపోతున్నాడు. అలాగే ఆఫీస్కు వెళ్ళిపోయాడు. వర్క్ చేయలేక సాయంత్రం త్వరగా బయటపడి బేకరీకు చేరుకున్నాడు. అప్పుడే బేకరీ నుండి బయటికి వచ్చిన హవికను పొద్దున్న వచ్చిన బైక్ అబ్బాయి తనతో బైక్లో తీసుకువెళ్ళాడు. నీరజ్ వాళ్ళని ఫాలో అయ్యాడు.